ఏ హలో అయినందరికీ ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి గైస్. మన సబ్స్క్రైబర్స్లో చాలామంది నాకు కాల్ చేసి ఇలా అడిగారు, దేవా మీరు ఫిషింగ్కి వెళ్తుంటారు కదా, సో ఫిషింగ్కి వెళ్ళేటప్పుడు సముద్రంలో వంట ఎలా ప్రిపేర్ చేసుకుంటారని అడిగారు. అన్న మీరు ఇప్పుడైతే చూసుకోవచ్చు, మేము సముద్రం నడిమయ్యాన్ని అయితే వంట అయితే ప్రిపేర్ చేసుకున్నాం. సో ఇప్పుడు వచ్చేసి టైం అయితే ఫోర్ అయితే అవుతుంది. సో ఇక వన్ అవర్లో అయితే మేమైతే తోడైతే వడ్డేస్తాం. సో ఆనకన్నా ముందు అయితే వంట అయితే ప్రిపేర్ చేసుకున్నాం. సో ఇప్పుడైతే చూసుకోవచ్చు, రైస్ అయితే కుక్ చేస్తున్నాం గైస్. ఇలాగా ప్రిపేర్ చేసేటప్పుడు పక్కా కుండ మీద అయితే చెయ్యి అయితే ఉండాలి. సో ఎందుకంటే అలలడికలకి కుండ తిరగబడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో అందుకనే కుండ మీద పక్కా చెయ్యి అయితే ఉండాలి. అలాగే మా అన్నయ్య అయితే కర్రీ కన్నా ముందే చింతపండు అనేది నానబెట్టేశాడు. సో అన్నయ్య అయితే చింతపండు అయితే పిసుకుతున్నాడు. గైస్, ఇలాంటి మరెన్నో కొత్త వీడియోస్ గురించి మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ టూ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తా.